అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. KCR పాలన మంచిగున్నదా, రేవంత్ సార్ ఏలుబడి మంచిగున్నదా? మీకు ఎవరి పాలన నచ్చిందో జర కామెంట్లల్లో చెప్పుండ్రన్న. బయట వస్తున్న సర్వేలు నిజమో కాదో కూడా అందరికీ తెలుస్తుంది. నిజంగానే telangana పబ్లిక్ మళ్ళా కేసీఆర్ సార్నే కోరుకుంటున్నారా, ఆయననే సీఎంగా ఉంటే మాకు బాధలుండి అని గట్టిగా అనుకుంటుర్రా అని ఓటా సంస్థలు సర్వే చేస్తే ఏం తెలిసిందో చూడుండ్రి. చూసిండ్రా, 100కి 44% మంది కేసీఆర్ పాలనే మంచిగుందని అంటాండ్రు. ఇక ఓటా అనే సంస్థలు చేసిన సర్వేలా ఈ సంగతి బయటపడ్డది. 35 మంది మాత్రమే రేవంత్ పాలన మంచిగుందని అంటాండ్రు. congress సర్కార్ వచ్చి ఏడాది అయింది కదా, ఇక రేవంత్ మీద జనం ఏమనుకుంటుర్రు అని సర్వే చేస్తే ఈ సంగతి తెలిసింది. ఒక రేవంత్ పనితీరుకి ఎన్ని మార్కులు వేస్తారు, కేసీఆర్ పనితీరుకి ఎన్ని మార్కులు వేస్తారంటే ఒక్కరు కూడా 100 మార్కులు వేయలేదు. మాట్లాడితే ప్రతిపక్షాలను బూతులు తిట్టుడు తప్ప ఈ ఏడాదిలో congress చేసిన ఒక్క మంచి పని ఏమున్నది చెప్పుండ్రి. ఆడోళ్ళ కోసం ఫ్రీ బస్సు పెడితే ఆడోళ్ళే 100 తిట్లు తిడతారు, ఎవరు పెట్టమన్నారు, మమ్మల్ని ఎవరు గోస ఉచ్చుకోమన్నారని తిట్టి సాపిస్తాండ్రు. పింఛన్లు పెంచుతామని కోతలు కోసిండ్రు, రైతు బంధుకు రామ్ రామ్ చెప్పిండ్రు, రుణమాఫీ ఎగ్గొట్టిండ్రు, 500కే గ్యాస్కి ఎగనామం పెట్టిండ్రు, ప్రతి మహిళకు 2500 అన్నది అటుకెక్కిచ్చిండ్రు. యువ వికాసం అడ్రస్ లేదు, ఇందిరమ్మ ఇండ్ల ఊసు లేదు, ఏడాది అవుతున్న సర్పంచ్ ఎలక్షన్లు లేవు. ఇగేం ఉదరించినట్టు? ఏడాదుల పాలన వీళ్ళు చేసిన ఘనకార్యాలేంది? పోలీసులతోటి కూడా ధర్నా చేపిచ్చుడు, ఉద్యోగాలు అడిగిన వాళ్ళను ఉరికిచ్చి కొట్టిచ్చుడు, ఉద్యోగులను రోడ్ల మీదకి రప్పిచ్చుడు, రైతులతోటి రాస్తారోకులు చేపిచ్చుడు, చదువుకునే పిల్లగాళ్ళను దావకాళ్ళ పాలు చేసుడు. గివే కదా ఘనకార్యాలు, ఇవి కదా అసలు వీళ్ళు చెప్పుకోవాల్సింది. ఇవన్నీ కూడా చెప్పుకుంటే సీఎం సార్కు జనం 100కు 100 మార్కులు వేసేటోళ్ళు.